ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు ఈ మధ్యకాలంలో కర్నూలు జిల్లాలో ఒక పర్యటన సందర్భంగా తన కుమారుడు రాజారెడ్డిని వెంటబెట్టుకొని ఆ కార్యక్రమానికి వెళ్ళగా అక్కడ విలేకరులు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా తన కుమారుడు అవసరాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాజశేఖర రెడ్డి వారసుడిగా వస్తాడు అన్నటువంటి ఒక మాట అనడం జరిగింది. అది అన్నప్పుడు సహజంగానే మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ రాజకీయపరమైనటువంటి అంశం కాబట్టి చర్చ అనేది జరుగుతుంది. అది ఒక పార్టీకి సంబంధించా లేదా ఒక వ్యక్తికి సంబంధించి అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా కానీ సోషల్ మీడియా కానీ కూడా స్పందించడం జరిగింది. ఆ స్పందించిన దాని మీద నిన్నటి రోజున మళ్ళా షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజశేఖర రెడ్డి వారసుడుగా నా కుమారుడు రాజారెడ్డి రాజకీయాలకు వస్తున్నాడు అని తెలిసినప్పటి నుంచి భయపడుతున్నారు అనడమే కాకుండా ఇంకా ఒక అడుగు ముందుకేసి వైసీపీ సోషల్ మీడియా సైతాన్లు రకరకాలుగా మాట్లాడుతున్నారు. నా కుమారుడికి వైఎస్ రాజారెడ్డి అని పేరు పెట్టింది మా తండ్రి రాజశేఖర రెడ్డి గారే. ఎవరు ఎన్ని వాగినా, ఎవరు ఎన్ని గింజుకున్నా, ఏ కుక్క ఎలా మొరిగినా నా కుమారుడు రాజశేఖర రెడ్డి గారి వారసుడిగా వైఎస్ రాజారెడ్డే అన్నటువంటి మాట ఆమె అనడం జరిగింది. సరే, ఒక తల్లిగా తన కొడుకుని భవిష్యత్తు కోసం ఏ మాటైనా మాట్లాడచ్చు, ఎవరికి అభ్యంతరం కూడా లేదు. కానీ ఇక్కడ అంతా అంటున్నటువంటిది, అందరూ అభ్యంతరం వ్యక్తం చేస్తున్న అంశం ఏంది? వైఎస్ అనేటువంటి పేరు పెట్టుకోవడమే. పోనీ వైఎస్ అనేటువంటి పేరు పెట్టుకోకూడదంటే పెట్టుకోకూడదని ఏం లేదు. కానీ మన తెలుగువారిగా మన తెలుగు సాంప్రదాయం ప్రకారం ఎప్పటి నుంచో అనుసరిస్తున్నటువంటిది తండ్రి వైపు నుంచి కుమారులకు ఇంటి పేరు అనేది సంక్రమిస్తుంది. తల్లి నుంచి ఇంటి పేరు సంక్రమించడం చాలా అరుదు. ఆ విషయమే చాలామంది ప్రస్తావించడం జరిగింది. అంటే షర్మిల భర్త అంటే రాజారెడ్డి యొక్క తండ్రి అనిల్ కుమార్ ఇంటి పేరు అనేది ఈ రాజారెడ్డికి రావాలి. అలా కాకుండా వైఎస్ అని పెట్టుకుంటామంటే ఎవరికి అభ్యంతరం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏముంది. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, రాజీవ్ గాంధీ పేరు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఇందిరాగాంధీ పేరు పెట్టుకున్న వాళ్ళు. పేరు పెట్టుకోవడానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే రాజశేఖర రెడ్డి గారు మరణించిన 15 సంవత్సరాల తర్వాత ఇప్పుడు రాజశేఖర రెడ్డి వారసుడు నా కుమారుడు రాజారెడ్డే అనడంలో దాని గురించే మనం ఒక అంశాన్ని చర్చించాలి. వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారు నిన్న సెప్టెంబర్ 2వ తేదీకి 15 సంవత్సరాలు అయింది మరణించి. ఈ 15 సంవత్సరాల్లో ఎక్కడే కానీ రాజశేఖర రెడ్డి వారసుడు ఎవడు అన్న ప్రశ్నకు మొదట్లోనే సమాధానం దొరికింది, అది జగన్మోహన్ రెడ్డి అని. మొదట్లో సమాధానం దొరకడమే కాదు, రాజశేఖర రెడ్డి గారు బతికుండగానే ఆయన రెండోసారి సీఎం అయిన తర్వాత 2009 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు కడప ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో కడప జిల్లాలో మైదుకూరు కాన్స్టిట్యున్సీలో అక్కడ వేలాది మంది ప్రజల ముందలే జగన్మోహన్ రెడ్డి గారిని పరిచయం చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి విద్యావంతుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ఈ జిల్లాకు ఏదో చేయాలని తపన పడుతున్నాడు, అందరూ ఆశీర్వదించండి అన్న మాటలు ఇప్పుడు కూడా మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. అంటే రాజశేఖర రెడ్డి గారు బతికుండగానే ఆయన రాజకీయ వారసుడిగా జగన్మోహన్ రెడ్డిని ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి ఆయన రాజకీయాలకు ప్రవేశించడం జరిగింది. దురదృష్టవశాత్ 2009 సెప్టెంబర్న 2వ తేదీన రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్లో దాదాపుగా 99% ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి ఉండాలి అనడమే కాకుండా దాంట్లో భాగంగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి తప్ప ఏరే వాళ్ళు ఎవరు సీఎం అయినా మేము ఊహించుకోలేము, అసలు ఆ కుర్చీ వైపు చూడను కూడా చూడమని ఆ రోజు క్యాబినెట్లో ఉన్నటువంటి కొండా సురేఖ కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ కానీ, లేదా బాలినేని లాంటి వాళ్ళు కానీ చాలామంది, ఈవెన్ రఘువీరారెడ్డి కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, ఒకరనే కాదు అందరూ కూడా రాజశేఖర రెడ్డిని జగన్మోహన్ రెడ్డిలో మేము చూసుకుంటామని ఆ రోజు చాలామంది కాంగ్రెస్ అధిష్టానం పైన ఒత్తిడి తెచ్చిండ్రు. సరే, అప్పుడున్నటువంటి భావోద్వేగ పరిస్థితుల్లో ఒక పెద్ద నిర్ణయం ఇప్పుడిప్పుడే తీసుకోకూడదని కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆ రోజు అందరికి అనుకూలమైనటువంటి రోశయ్య గారిని సీఎంగా నియమించడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని తెర మీదకి తెచ్చినప్పుడు ఇక కాంగ్రెస్లో కొనసాగే పరిస్థితి ఉండే అవకాశం లేదు అని అనుకోవడం, దానికి ముఖ్య కారణం రాజకీయపరమైన దానికంటే కూడా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదం ఎక్కడైతే జరిగిందో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పోయి అక్కడ ప్రజలకు నల్లకాలువ దగ్గర ఒక మాట ఇవ్వడం జరిగింది. మా తండ్రి కోసం చనిపోయిన ప్రతి కుటుంబాన్ని రాబోయే కాలంలో పరామర్శిస్తా, ఓదార్చుతానని. అది ఫస్ట్ ఫేజ్ బాగానే జరిగింది. రెండోసారి అంటే రెండో విడత ఓదార్పు యాత్ర ప్రవేశపెట్టేటువంటి సందర్భంలో స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరూ కూడా సోనియా గాంధీ గారికి కొన్ని మాటలు చెప్పడం, ఇలా వదిలేస్తే మన పార్టీకి ఇబ్బంది అయింది అనడం, సరే ఆమె వద్దు అనడం, దాని మూలంగా కాంగ్రెస్ పార్టీ నుంచి దూరంగా జరగడం, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పెట్టడం. ఆ పెట్టినప్పుడు ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నటువంటి చాలామంది జగన్మోహన్ రెడ్డి ఎమ్మటి నడవాలని, అందులో భాగంగా 18 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం, వాళ్ళు బై ఎలక్షన్లు మళ్ళీ గెలవడం, సొంత పార్టీ మీదనే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తల్లి ఎమ్మెల్యేగా ఎంపీగా గెలవడం, 2014 ఎలక్షన్స్లో 67 సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలవడం, 2019లో 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం, మళ్ళీ 2024 ఎలక్షన్లు ఓడిపోవడం జరిగింది. అంటే దాదాపు 10 సంవత్సరాల పైనే జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి వారసుడిగా, రాజశేఖర రెడ్డి ఆశయాలు ముందుకు తీసుకుపోయే వ్యక్తిగా ఈ సమాజం, ఈ తెలుగు రాష్ట్రం చూసింది. ఈ మాట మనం కూడా అనడం అవసరం లేదు ప్రత్యేకంగా. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పార్టీని ముందుకు తీసుకున్నటువంటి సందర్భంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ కానీ, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అమ్మటి ఉన్నటువంటి ఇప్పుడు మాట్లాడుతున్న షర్మిల ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సోదరిగా పార్టీకి వెనుకల్లో ఉండి కొంత పని చేసిండ్రు. ఆ సందర్భంలో ప్రజల దగ్గరికి పోయినప్పుడు రాజశేఖర రెడ్డి గారి సేవాగుణం, రాజశేఖర రెడ్డి గారి యొక్క ధైర్యం, రాజశేఖర రెడ్డి గారి యొక్క టీవీ, అన్ని గుణాలు కూడా జగన్మోహన్ రెడ్డి పుణికిపుచ్చుకున్నాడు అనేటువంటి అంశాన్ని వాళ్ళు పదే పదే చెప్పడం జరిగింది సమాజానికి, ప్రజలకు. అలాంటిది ఇప్పుడు వచ్చి 15 సంవత్సరాల తర్వాత ఏదో వయసుకు వచ్చిన కొడుకున్నాడని అతన్ని చూపించుకొని రాజశేఖర రెడ్డి నిజమైనటువంటి వారసుడు ఇతనే అంటే ఇప్పుడు సమాజం, ప్రజలు అంగీకరించేటువంటి అవకాశం ఉందే? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సరే, వైఎస్ఆర్ అంటే ఎదుగురి సందింటి రాజశేఖర రెడ్డి అనేటువంటి పేరు దాంట్లో లేకపోయినా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అని దాంట్లో అర్థం ఉన్నప్పటికీ వైఎస్ఆర్ అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్తోనే ఆ పార్టీ పెట్టిండ్రు. ఆ పార్టీ యొక్క జెండా, అజెండా కూడా రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆ పార్టీకి సంబంధించిన లోగోలు కూడా రాజశేఖర రెడ్డి ఉంటాడు. ఇలా రాజశేఖర రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి విడదీయలేనటువంటి బంధం, అది ఎప్పుడు విడిపోయేటువంటి అవకాశం కూడా లేదు. ఆ విధంగా సుదీర్ఘంగా 15 సంవత్సరాల కాలం రాజకీయ ప్రయాణం జరిగింది. అది అంతా మరిచిపోయి ఇప్పుడేదో కుమారుడు వచ్చినాడని, ఎన్నికల్లో నీకేదో నీ వల్ల జరగట్లేదని, కుమారుడి వల్ల ఏదో జరగబోతుందని, సరే ప్రత్యర్థులు నిన్ను ప్రోత్సహిస్తుండ్రా, నీ వెనుకల ఎవరున్నారా అనేటువంటి అంశాన్ని పక్కన పెడితే, రాజకీయంగా కూడా మనం ఆలోచిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక సొంత పార్టీ పెట్టుకున్నాడు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మరణించేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇక్కడ వారసత్వం అంటే ఎలా చెప్పాలి మనము? ఇప్పుడు ఒక పార్టీ కోసం పోటీ పడుతుంటే ఈ పార్టీ ఎవరిది, రాజశేఖర రెడ్డి గారు స్థాపించిండ్రు కాబట్టి ఆ పార్టీ వారసత్వంగా మాకు దక్కాలి అనేటువంటి ఒక ఫైట్ ఏమైనా జరుగుతుంది అంటే అది కూడా లేదు. రెండు విభిన్నమైనటువంటి పార్టీలో ఉండరు. సరే, ఒక వ్యక్తిగా ఒక కుటుంబ వారసుడిగా చెప్పుకోవడం ఎవరికి ఇబ్బంది లేదు. కానీ రాజకీయ వారసుడిగా జగన్మోహన్ రెడ్డి అన్నటువంటిది అందరికీ తెలుసు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాలు కానీ ఎవరన్నా కానీ ఏ ప్రజలన్నా కానీ రాజశేఖర రెడ్డి వారసుడు రాజకీయంగా ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని అందరూ చెప్తారు. ఆ విధంగా నిరూపించబడింది కూడా ఇప్పటికీ. మళ్ళీ ఈరోజు కొత్తగా వచ్చి రాజశేఖర రెడ్డి వారసుడు రాజారెడ్డి అనేటువంటి మాట తెర మీదకి తెస్తే ఇవన్నీ పగటి కలలు. ఇవన్నీ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా టైంపాస్ మాటలు తప్పక వాస్తవానికి ఇక్కడ ఎక్కడ ఉపయోగపడేటువంటి అవకాశం లేదు. ఇంకా పేరంటారా, పేరు పెట్టుకోండి, ఇంటి పేరు ఉపయోగించుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కాకపోతే తండ్రి వైపు నుంచి పేరు పెట్టుకోవాలి అనేటువంటి ఒక అంశాన్ని లేవనెత్తుతున్నారు తప్పక మీరేదో రాజారెడ్డి పేరు పెట్టుకున్నంత మాత్రాన రాజారెడ్డి లాగా గొప్పలైపోతారని, రాజశేఖర రెడ్డి వారసుడని మీ అంతటా మీరు చెప్పినంత మాత్రాన మీరేం రాజశేఖర రెడ్డి వారసులైపోతారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడుతుంది అనేటువంటిది ఎక్కడ కూడా లేదు.
పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా అధికార ప్రతినిధులు పార్టీ తరఫున అధికారికంగా ఎవరైనా ప్రకటించిండ్రా, షర్మిల కొడుకు వస్తున్నాడు మాకు భయం వేస్తుంది ఏం చేయాలని? రాజకీయాల్లో అవన్నీ అనవసరమైనటువంటి మాటలు.